JCTV మరియు సత్య టీవీ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఈరోజు ఒక రాజకీయ విశ్లేషణ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఇప్పటి వరకు కనుక ఆ పరిణామాలు కనుక మనం పరిశీలిస్తే అది సిద్ధాంతపరంగా ఎటువంటి వైపు వెళుతోంది, కొన్ని తప్పులు చేస్తుందా అన్న అనుమానం అయితే కలగక మానదు. 2004వ సంవత్సరం వరకు తెలుగుదేశం పార్టీ ఒక మంచి పరిపాలన అందిస్తూ ఆ రోజు రాష్ట్ర ప్రజల్ని విశేషంగా ఆకట్టుకుంటూ వచ్చింది. అది ఎన్టీ రామారావు అయినా చంద్రబాబు నాయుడు అయినా అప్పుడు అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా పర్ఫెక్ట్గా ఉండే పరిస్థితి ఏర్పడేది. అయితే అధికారంలో కొంతవరకు దీనివల్ల అసంతృప్తి పెరిగి 2004లో కూడా కొంత ఓటమికి దారితీసిందని చెప్పి కొంతమంది విశ్లేషకులు భావిస్తూ ఉంటారు. అయితే మిగతా నెగిటివ్ ఫ్యాక్టర్స్ కూడా అప్పుడు కొన్ని, ఎందుకంటే అధికారం పార్టీకి ఉండే నెగిటివిటీ ఇప్పుడు కూడా ఓట్ల రూపంలో ప్రతిపక్షానికి లభిస్తూ ఉంటుంది. అలాగే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేయడం కూడా కాంగ్రెస్ పార్టీకి లాభించింది. కానీ అదే క్రమంలో తెలుగుదేశం పార్టీ రెండు కళ్ళ సిద్ధాంతం అనేది ఒకటి తీసుకొచ్చింది. ఎప్పుడైతే కేసీఆర్ రాష్ట్రం బైఫర్కేషన్ చేయాలని చెప్పి ఒక డిమాండ్ వచ్చేప్పటికీ తెలుగుదేశం పార్టీ ఈ రెండు కళ్ళ సిద్ధాంతం అంటే అటు తెలంగాణ మాకు సమానమే, ఇటు ఆంధ్రప్రదేశ్ సమానమే అన్నటువంటి భావంతో తెలంగాణలోకి వచ్చేప్పటికి తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఆ రోజు తెలంగాణకి సపోర్ట్ చేస్తూ ప్రకటనలు జారీ చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేప్పటికి ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఆంధ్రప్రదేశ్ని సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. అయితే వాళ్ళు ఊహించింది ఏంటంటే రెండు ప్రాంతాల్లో కూడా ఈ రెండు చోట్ల డిమాండ్ చేయడం వల్ల ఆ రెండు ప్రాంతాల్లో కూడా పార్టీ సురక్షితంగా ఉందని భావించారేమో తెలియదు. కానీ ఎప్పుడైతే రాష్ట్రం బైఫర్కేషన్ అయిన తర్వాత తెలంగాణలో మాత్రం తెలుగుదేశం పార్టీని స్వీకరించలేకపోయారు అక్కడ ప్రజలు. అయితే అప్పుడు 2014 సంవత్సరంలో వచ్చినటువంటి ఎలక్షన్ కనుక పరిశీలిస్తే చాలా నేర మార్జిను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి అప్పటి వరకు ఊహాగానాలు విస్తృతంగా వచ్చాయి. అలాగే టీవీ ఛానల్స్ కానీ అప్పటి సర్వేలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆధిక్యత వస్తుందని చెప్పి భావించారు. అయితే రాష్ట్ర ప్రజలు అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కూడా డివైడ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఒక సమర్థమైనటువంటి నాయకుడితో పాటు అనుభవం కూడా ఉండాలి. అప్పటికి ముఖ్యమంత్రిగా విశేషమైన అనుభవం గడిచినటువంటి చంద్రబాబు నాయుడు పరిపాలన రాష్ట్రానికి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడం జరిగింది, కేవలం 5 లక్షల ఓట్ల తేడాతో మాత్రమే. అప్పటికి ఇందాక మనం చెప్పుకున్నట్టు అప్పటికి బీజేపీలో మోడీ హవా ప్రపంచం బాగా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు కలిసి రావటం వల్ల తెలుగుదేశం పార్టీ స్వల్ప మెజారిటీ, అంటే స్వల్ప అంటే 1%, 1.5% తేడాతో రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చింది.
అయితే రాష్ట్రంలోకి అధికారం వచ్చిన తర్వాత ఈ మధ్య మళ్ళీ 2019వ సంవత్సరంలో అధికారం కోల్పోయిన తర్వాత మరి అది మూడు కళ్ళ సిద్ధాంతం ఏమైనా తీసుకొస్తుందేమో అని అనుమానం అయితే కలగమంది. ఎందుకంటే అమరావతి రాజధాని కింద వాళ్ళు పెట్టారు. అమరావతిని ఎలక్షన్స్ ముందే కనుక పూర్తిగా పూర్తి చేసేసి ఈ డెవలప్మెంట్ అంతా మేము చేసాము అని అనుంటే అది వేరే రకంగా ఉండేది. అది పరిపూర్ణంగా జరగకపోవడం వల్ల అధికార వికేంద్రీకరణ పేరుతో వైఎస్ఆర్సీపీ మూడు రాజధానుల అంశాన్ని తీసుకొచ్చింది. అలాగే ఇప్పుడు మూడు రాజధానులు అనేప్పటికీ అమరావతి ఒకటి, విశాఖపట్నం ఒకటి, అటు కర్నూలులో హైకోర్టు ఒకటి. ఈ మూడు వచ్చేప్పటికి మళ్ళీ మూడు కళ్ళ సిద్ధాంతం లాగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఉత్తరాంధ్రలో ఉండే అంటే తెలుగుదేశం పార్టీ నాయకులేమో ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ అవ్వలేదని చెప్పి వీళ్ళు ప్రకటనలు జారీ చేస్తూ ఉంటారు. మరి ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ ఎలా అవుతుందండి? రాజధాని ఇక్కడ వాళ్ళు కనుక అపోజ్ చేస్తే ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ బలహీనం అవుతుంది, అమరావతినేమో అధినాయకత్వమేమో సపోర్ట్ చేస్తుంది. మళ్ళీ కర్నూలుకు వచ్చేటప్పటికి రాయలసీమ నాయకులు ఏమంటారు, ఇక్కడేమో డెవలప్మెంట్ అవ్వలేదని చెప్పి అంటారు. మరి అంతకుముందు మీరే కదా అధికారంలోకి ఉన్నారు, మీరే కదా అన్ని పనులు చేశారు, మరి డెవలప్మెంట్ కావడం అనేది మీ చేతిలోనే అప్పుడు ఉంది కదా, మరి ఎందుకు అవ్వలేదని చెప్పి ఇప్పుడు అడిగితే ఎలా అవుతుంది? ఒక పక్కనేమో ఉత్తరాంధ్రలో ఏదైనా సరే కట్టాలి లేదా ఆ రాజధానికి సంబంధించిన ఏమైనా చేయాలి అంటేనేమో మీరేమో కోర్టులకు వెళ్ళి కోర్టు ద్వారా స్టేలు తీసుకొస్తారు. తర్వాత ఏమో ఇక్కడేమో డెవలప్మెంట్ అవ్వలేదని చెప్పేసి మీరు చెప్తూ ఉంటారు. కొంతమంది నాయకులు ఏమో ఇక్కడేమో ఉత్తరాంధ్రలో ఏమో విశాఖ రాజధానిగా ఉండాలని కొంతమంది నాయకులు చెప్తారు. అక్కడికి విజయవాడ అక్కడికి వచ్చేప్పటికి తెలుగుదేశం పార్టీకిలేమో అమరావతికి జేజే కొడతారు. మళ్ళీ రాయలసీమలో ఏమో తెలుగుదేశం పార్టీ నాయకులు మళ్ళీ అక్కడికి చేస్తారు. కానీ ఒకటి ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అమరావతికే సపోర్ట్ చేసింది అనుకుందాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అప్పట్లాగా రెండు కళ్ళ సిద్ధాంతంలో తెలంగాణ ప్రజలు ఎలాగ అనుకున్నారో మొన్న ఎలక్షన్స్లోగా అలాగే అనుకుని ఉంటారు కదా. మరి రాబోయే సంవత్సరాల్లో కూడా ఇలాగే కనుక అనుకుంటే ఉత్తరాంధ్రలో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇదే సిద్ధాంతపరంగా ఏంటంటే అందరూ నాయకులు కలిసికట్టుగా ఉండి ఒకే స్టాండ్ కనుక తీసుకుంటే దాని పరిస్థితి వేరుగా ఉంటుంది. లోకల్ నాయకులు ఏమో లోకల్గా ఇందాక చెప్పుకున్నట్టు అక్కడిని సపోర్ట్ చేస్తూ మిగతా వాటిని ఏమో వదిలేస్తూ ఉంటే అది నష్టం తెలుగుదేశం పార్టీకే వస్తుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇది సూచనగా తీసుకోవాలి. వాళ్ళ సిద్ధాంతం దేని ప్రకారం ఉన్నారు, లోకల్ లీడర్స్కి వాళ్ళు సమన్వయం చేసుకోవాలి, అలాగే వాళ్ళ స్టాండ్ ఏంటో వాళ్ళు చెప్పుకోవాలి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన ప్రకటనలు ఇస్తే చివరికి అంతిమంగా నష్టపోయేది తెలుగుదేశం పార్టీయే. కాబట్టి ఇప్పటికైనా సరే ఆ పార్టీ అధినాయకత్వం ఏది కరెక్ట్గా మనం వెళ్ళాలని చెప్పి ఆలోచించుకోవాలి. రెండు కళ్ళ సిద్ధాంతం, మూడు కళ్ళ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి వాళ్ళు ముందుకు వెళ్ళగలిగితేనే భవిష్యత్తులో పార్టీ మనుగడ ప్రజల్లోకి వెళ్ళి ఒక భవిష్యత్తు అనేది ఉంటుందని చెప్పి భావించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు, నమస్కారం.